25/10/25 శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 10% అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పి ఆశిస్తూ, ఎవరైనా బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు దేవుడు కూడా చల్లగా చూస్తాడని ప్రార్థిస్తూ, అదేవిధంగా CCT తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడును. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. ఇట్లు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు ఏం రేటు?
కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50 రూపాయలు. నంబర్ 1 టమాటాలు. బీనీస్ కేజీ 30, అర్ధ కేజీ 15. చోలేకాయలు ఏం రేటల్లు?
తోడేకాయలు 40 కేజీ మామ.
కేజీ 40, అర్ధ కేజీ 20 చోలేకాయలు. మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15 రూపాయలు. దోసకాయలు అల్లు?
దోసకాయలు 20 రూపాయలు కేజీ మామ.
దోసకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 కాకరకాయలు.
40 మామ.
వంకాయలు
బే వంకాయలు ఎట్లారా?
కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు. చోలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
కారం మిరపకాయలు, నాటి మిరపకాయలు, కారం మిరపకాయలు.
ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు.
బీన్స్ 40, బీన్స్ 40, జోడేకాయలు 40, బీన్స్ 40, జోడేకాయలు 40, కాకర 40.
అంతేనా అల్లుడు? అర్థమే అల్లుడు.
ఈడ సోకర్ కంటే
25/10/25 శుభ శనివారం.
టీ ఫుల్ టీ 6 రూపాయలు, హాఫ్ టీ 3 రూపాయలు.
అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము.
ఈసీన మంచి టేస్ట్ ఉంటుంది రండి.
ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal.
ఏమయ్యా అయ్యా ఇక్కడ చూడు,
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇతని దగ్గర ఒక్క టీ వచ్చి 5 రూపాయలు, అర్ధం టీ వచ్చి 2.5 రూపాయి.
రూపాయి 40 కేజీ.
మంచి అవైలబుల్ ధర, ప్రజలకు అందుబాటులో ఉండే ధర.
టీ బాగుంటుంది,
చూడు, అర్ధం టీ వచ్చి 2.5 రూపాయి.
టీ బాగుంటుంది అను.
ఇంకా కావాల్సిన వాళ్ళకి ఈ మనిషి ఫ్రీగా ఇస్తాడు half of tea. Okay, wish you all the best. God bless you for.